ఎలా అయింది జాతర?
ఇప్పుడు మనం వెళ్ళబోతుంది శ్రీ శ్రీ శంబరి పోలమాంబ అమ్మవారి జాతరకి. ఈ జాతరని ఆల్మోస్ట్ 300 ఇయర్స్ ముందు నుంచే జరుపుకుంటున్నారు. ఈ జాతరని ప్రతి సంవత్సరం సంక్రాంతి తర్వాత మొదట వచ్చే మంగళవారం మినహాయించి తర్వాత వచ్చే మంగళవారం నుంచి స్టార్ట్ అవుతుంది. ఇలా ఈ జాతర ఆల్మోస్ట్ 10 వీక్స్, 10 వారాలు ఈ జాతరని జరుపుకుంటారు. విజయనగరంలోని పైడితల్లి అమ్మవారి జాతర తర్వాత అతి పెద్దగా జరుపుకునే మరో జాతర. దీనికి ప్రతి సంవత్సరం లక్షల్లో భక్తులు ఈ జాతరలో పాల్గొంటారు. మన ఇండియాలోనే గిరిజనులు జరుపుకునే జాతరలో ఇది కూడా టాప్ 10లో ఒకటిగా ఉంటుంది. ఈ శంబరి పోలమాంబ జాతరకి రావాలనుకుంటే మనకి వైజాగ్ నుంచి స్టార్ట్ అయితే వైజాగ్, విజయనగరం, రామభద్రపురం మీదుగా సాలూరు, సాలూరు నుంచి శంబరిని చేరుకోవచ్చు. మనకి పార్వతీపురం మక్కువ గుండా కూడా వేరే దారి ఉంటుంది శంబర్ చేరుకోవడానికి. ఈ వీడియోలో మన రోడ్ జర్నీ స్టార్ట్ అయిన పాయింట్ నుంచి శంబర్ చేరుకోవడానికి 10 కిలోమీటర్స్ పడుతుంది. ఈ 10 కిలోమీటర్స్ దారి పొడుగునా ఈ శంబరం చేరుకోవడానికి కాలినడకనే భక్తులు రావడం మీరు చూస్తూ ఉంటారు. మన వెనకటి జనరేషన్లో ఈ శంబరి పోలమాంబ అమ్మవారి జాతరకి రావడానికి ముందు రోజే వాళ్ళు ఎడ్ల బండ్లలో వచ్చి ఆ రోజు స్టే చేసి ఆ అమ్మవారిని కొలుచుకొని అక్కడే వంట చేసుకొని ఆ నైట్ అక్కడే స్టే చేసి వెళ్ళేవారంట.
మీకు జాతరతో పాటు ఈ రోడ్డు కూడా చూపించడానికి కారణం ఏంటంటే, ఈ శంబరని చేరుకోవడానికి ఈ రోడ్డు ప్రయాణం కూడా చుట్టుపక్కల చాలా మంచి నేచర్ ఉంటుంది.
కొన్ని రోజులు పోయాక మాది బొబ్బుల దగ్గరండి. అప్పుడు మాది బొబ్బుల రాజులు పరిపాలన అటండి. బొబ్బుల రాజు పరిపాలనలో ఏం జరిగేదంటే, ఈ భూములన్నీ దున్నించడానికి అందరూ ఎడ్ల బండు కట్టుకొని ఏరులతో అప్పుడు దున్నేవారండి. ఆ దున్నడానికి అందరూ ప్రతి ఇంటికి ఒక ఏరు పోసుకొని వెళ్ళి ఆ రాజుగారి భూములు దున్నాలి. ఆ టైంలో ఏం జరిగిందంటే, రే జన్నుడా నువ్వు కూడా రావేటంటే నా దగ్గర ఎడ్లు లేవు, నేను ఎలా రాను, నాకు రాజుగారు చంపేస్తారేమని అంటే వెనకాతల వెంటనే రెండు పుల్లు ఉన్నాయటండి. రెండు పుల్లు ఉంటే ఆ పులుల్ని ఏరుగా పూసుకుని ఆయన వెళ్ళాడట. అప్పుడు అక్కడ ఉన్న పశువులు ఆవులు ఇవన్నీ పారిపోతున్నాయటండి. పారిపోతే రాజుగారు చూసి, ఒరే బాబు ఇదేట్రా బాబు నువ్వు ఆవులు తోలుకుని రమ్మంటే పులులతో వచ్చావని చెప్పేసి అని అంటే, ఒరే బాబు నువ్వు రావద్దు, నువ్వు రాకపోయినా నేనేం అనుకుంటాను ఆయన వెళ్ళిపో అనేసి అంటే, ఆ పులులు వెంటనే వదిలేస్తే కొండ మీదకి వెళ్ళిపోయి, మా శంబర దగ్గరలో కొండ ఉంటుందండి, ఆ కొండ దగ్గర మీదకి వెళ్ళిపోయి ఒక రెండు బండరాలుగా మారిపోయండి. వాటిని పోతుగొడ్డురాలు అని అంటారండి. అంటే రెండు పుల్లిళ్ళు అక్కడ ఇదిగా ఉన్నాయండి. ఆ తర్వాత ఇదంతా జరిగాక అప్పుడు ఈ అమ్మ నాన్న కలిసి, అమ్మ నువ్వు ఎక్కడున్నావు, నాకు కనిపించు, నువ్వెవరివి, ఎందుకు మా ఇంటికి వచ్చావని బతిమలాడితే అప్పుడు ఆ అమ్మాయి, నేను ఈ ఊరు కాపాడడానికి వచ్చాను, మీ ఇంటికి వచ్చాను, నేను మీ ఇంట్లో ఉంటాను అని చెప్పేసి నన్ను కులదైవంగా మీరు భావించండి అని చెప్పేసి అన్నదట. అన్నాక అలా కాదమ్మా, నాకు పిల్లలు లేరు, నా ఇంటికి ఎలాగ వచ్చావు కదా, నా పిల్లలు లేరనే కదా వచ్చాను అంటున్నావు, నీకు పెళ్లి చేస్తామని చెప్పేసి చెప్పారటండి. అయితే పెళ్లి చేయడానికి మా ఊరు దగ్గరలో మామిడి పిల్లి అనేసి ఒక ఊరు ఉందండి. ఆ ఊరు సంబంధం కూడా చూస్తారు ఆవిడకి. సంబంధం చూస్తే అంతా రెడీ అయిపోయింది. ఈవిడ ఒప్పుకుంది, మా అమ్మ నాన్న సంతోషపెట్టాలని ఒప్పుకుందండి. ఒప్పుకున్నాక ఈ అమ్మవారిని పెళ్లి కూతురుగా తయారు చేసుకుంటే మా ఊరు నుంచి ఏరు దాటాక కొంత దూరం వెళ్ళాక ఈవిడ దేవత కదండి, ఏదో అమ్మ నాన్న కోసం ఒప్పుకుంది. అయితే ఈవిడ దేవత కనుక పెళ్లి చేసుకోలేదు కదండి. అయితే ఒక సగం తోవకి వెళ్ళాక, అమ్మ నాకు కొంచెం పక్కకి వెళ్ళాలి, నా పర్సనల్ ప్రాబ్లం అని చెప్పేసి పక్కకి వెళ్ళిందటండి. వెళ్ళాక భూదేవతను మొక్కి, అమ్మ నేను ఇక్కడ వచ్చిన పని అయ్యింది, నేను ఈ ఊరిని ఇక్కడి నుంచి నేను కాపాడుతాను, నన్ను తీసుకెళ్ళిపోనంటే వెంటనే భూమి రెండు ముక్కలు అయ్యాక లోపలికి వెళ్ళిపోయింది అటు అమ్మవారు. ఆవిడ లోపలికి వెళ్ళిపోతున్నప్పుడు టైంలో సగంకి వెళ్ళేసరికి సరే కొంచెం మెడ ఇలా కనిపించే టైంకి వీళ్ళ మేనత్త గారు ఒక ఆవిడ ఉంటుందండి, ఆవిడ కూడా పెళ్ళి అవ్వలేదు. ఆవిడ ఏం చేసిందంటే ఏటి ఇంకా రాలేదని చెప్పేసి వెళ్ళింది అటండి. వెళ్ళేసరికి ఆ అమ్మవారు కింద దిగిపోతుంటే, అమ్మా తల్లి నువ్వు దేవతవా, ఎంత భూమిలోకి వెళ్ళిపోతున్నావా, భూదేవలో కలిసిపోతున్నావా, నన్ను కూడా తీసుకెళ్ళిపో, ఈ జనాల మధ్య నేను బతకలేను అని చెప్పేసి ఆ పెద్ద అమ్మవారు అడిగారట. అయితే రాత్త అని చెప్పేసి ఆవిడని కూడా తీసుకెళ్ళిపోయిందండి. ఆవిడ తీసుకెళ్ళిపోయి ఇద్దరు కలిపి భూలో ఇదైపోయింది. అప్పుడు జనాలందరూ అమ్మ వీళ్ళు దేవతలు, మా ఇంట్లో పుట్టిన వాళ్ళు దేవతలు, మన ఊరు కాపాడడానికి వచ్చారని చెప్పేసి హ్యాపీ ఫీల్ అయ్యి అక్కడి నుంచి ఇక్కడి నుంచి దేవతలు అని చెప్పేసి హ్యాపీగా ఇక్కడి నుంచి ఇళ్ళ మొక్కుకోవాలని మా ఊరు జనాభా అంతా అనుకుంటారు సార్.
చెట్టు ఉందే, ఆ చెట్టు పెద్ద వంత. అప్పుడు వంతరైతే ఆడికి వెళ్తుండగా ఈ అమ్మ తల్లి మేన, ఈ అమ్మ ఆ అమ్మ మేనగోళ్ళు ఇద్దరు బయటకు వెళ్తామని సమాధి దిగిపోయి వెళ్ళారు. ఆ జంగల్లోనూ మంచి కోరండు బడుగుల్లోనే ఈ తల్లి చచ్చిపోయింది. ఆ తర్వాత మేనత్త వెళ్ళింది. ఇదేటమ్మా నా మేనగోడ లేదనుకుని వెళ్తే, ఒలే బాప నీ పాలకల్లో కొన్నానా అన్నది. భూమి ఇచ్చిపోయింది. ఇచ్చిపోయి ఆ అమ్మ కూడా వెళ్ళిపోయింది. ఒళ్ళు జల్లు అనుకుంది. అప్పుడు ఆ అమ్మ వెళ్ళిపోయిన తర్వాత ఏం చేసిందంటే ఈ అమ్మ ఆ అమ్మ అక్కడ ఉన్నారు. ఎవరో పక్క మాంసం ముట్టుకెళ్ళిపోతాట. ఆ అమ్మ ఒలే తల్లి మేనగోళ్ళ అల్లలు మాంసం ముట్టుకుపోతుండ్రే అని అన్నది. చీ దుర్మార్గురాలా అలాంటి కోరకే నిన్ను ముంత ఎక్కడికి ఇస్తాను, నువ్వు అక్కడ ఉండు అన్నది. ముంత అక్కడి నుంచి ఇక్కడికి ఇసిరితే ఇక్కడ అడివేనట్టు ఇదే ఇప్పుడు ఊరు అయిపోయింది. అక్కడ అనమాట ఆ అడవిలో అనమాట ఈ ముంత పడ్డది. అక్కడ ఈ అమ్మ గుడి కట్టారు. అప్పుడు ఇదంతా ఊరు అయింది.
పెద్దమ్మవారు చిన్న అమ్మవారు అని ఎందుకు వస్తుందంటే, పెద్ద అమ్మవారు అనేవారు మా స్వయాన మా అమ్మవారి తాలూకా మేనత్త గారు. అయితే ఆవిడేం చేసిందంటే ఒకరోజు వీళ్ళిద్దరూ దేవతలు అయిపోయాక ఒక చెట్టు దగ్గర అలాగూ ఉంటుండగా ఒకరోజు వర్షం పడుతున్న టైంలో అంటే ఆడవాళ్ళ సమస్యలు ఉంటాయి కదండి, బయట ఉంటారు కదా, ఆవిడ వర్షం పడుతున్న టైంలో ఎక్కడ ఉండాలో తెలియక భయ్యానికి గుడిలో దూరిపోయిందండి. వెంటనే ఒక గుడి ఉంటే ఆ గుడి అంతా కూలిపోయిందండి. అప్పటి నుంచి మా అమ్మవారికి గుడి అంటే ఇష్టం లేదండి. నా వయసు ఇప్పుడు 38 సంవత్సరాలు సార్.
నేను ఇంటర్మీడియట్ అంటే నాకు 20 సంవత్సరాల వయసు వరకు కూడా మా అమ్మవారికి పూరి గుడిసె ఉండేదండి. అస్సలు ఎప్పుడు గుడి కడదామని ప్రయత్నించినా సరే గుడి పడిపోయేదండి. ఎందుకంటే మా అమ్మవారికి ఎప్పుడైతే ఆ విషయం జరిగిందో అప్పటి నుంచి ఆవిడ గుడి అంటే ఒప్పుకోదండి. అలా చేస్తే మా ఊరు జనాభా ప్రయత్నించి ప్రయత్నించి అమ్మ మాకు మా ఊరు చాలా లక్షలాది మంది జనాభా వస్తారు, మరి నిన్ను పూరు గుడిసె నుండి మేము ఇల్లు కట్టుకొని మా ఇంట్లో మేము ఇలా ఉంటే మాకు విలువ పోతుందమ్మా, నీ గుడి కడతామంటే ఆవిడ ఒప్పుకునేది కాదండి. ఎప్పుడు కూడా గుడి కడతామంటే అది పడిపోవడమే తప్ప ఇంకేం జరిగేది కాదండి. అయితే ఏదోలాగా మా ఊర్లో ఒక షావుకారి చనిపోయే ముందు నాకు ఆల్రెడీ 88 సంవత్సరాలు అయిపోయిందమ్మా, నేనైతే ఊర్లో మాటకాయను, నేనేం చేస్తానంటే నీ గుడి కడతాను, చంపుకో ఏటు చేసుకుని నీ ఇష్టం అమ్మా అని చెప్పేసి ఆయన పూనుకొని గుడి అంతా కట్టారండి. గుడి కట్టాక ఆయన గుడి కట్టిన రోజు శంకుస్థాపన అయిన రోజే ఆయన స్వర్గస్థులయ్యారండి. సాయంత్రం 3 గంటలకి రథం మన అనేది తిప్పుతామండి. రథం మనం తిప్పడం అంటే ఏంటంటే ఇప్పుడు దేవతని భూమి మీద చూడలేము, ఆకాశంలో చూడలేము. ఆకాశం మానవుడు వెళ్ళలేము, భూమి మీద మనం చూడలేము. కానీ అది ఎందుకు అలా చూస్తామంటే, గాలిలో చూస్తామంటే దేవత అక్కడ ఉంటది. ఎందుకంటే మనం దండం పెట్టేటప్పుడు కూడా ఎలా అంటాం అంటే దాన్ని గాలిలో చూసినట్లు, అందుకు రథం మనం తిప్పుతారండి. ఆ అమ్మని ఆవిడట ఆకాశంలో కనిపిస్తుంది అని చెప్పేసి ఆవిడని చూడడానికి ఆ అమ్మ తాలూకా సంతానం ఎవరైతే ఉన్నారో ఈ జన్నులు, వాళ్ళకి ఎప్పుడు మగపిల్లలు ఉంటారండి. ఎవరైనా సరే ఒక్కొక్క మగపిల్లడు ఉంటాడండి. ఆ మగపిల్లని మీదకి ఎక్కించి ఆయన తిప్పిస్తుంటే కొంతమంది నిజాయితీగా నిజంగా అమ్మవారిని నమ్మి ఆయన నమస్కారం చేసి చూస్తే ఆ పూజారే అమ్మవారిగా కనిపిస్తారండి. అలాగా అంటే నా చిన్న వయసులో మా తాతయ్య చెప్పిన బట్టి నలుగురికి కనిపించిందటండి. ఆ పూజారిని చూస్తే ఒక చిన్న పిల్లగా నవ్వుతూ కనిపించిందట. ఇప్పుడు మనకు అంత భక్తి లేదు కనుక మనం ఏదో చేస్తాం కనుక మనకు అలా కనిపించకపోయినా సరే అదైతే మాత్రం మా నమ్మకం అండి. ఇంతకు ముందు అంటే మా తాతయ్య వాళ్ళ టైంలో నలుగురు కలగా కనిపించిందటండి, చిన్న పిల్లలాగా నవ్వుతూ కనిపించిందట. అది అసలు రథం అంటే మెయిన్ అదే అండి. అంటే రథం మనం ఏ రోజైతే సరిగ్గా తిరిగిందో ఆ రోజు శంబర పోలమాంబ చాలా సంతోషించినట్లు.